అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడో వచనము. నీ ఆహారమునకు, నీ ఇంటివారి ఆహారమునకు, నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధి అగును. నీవు యెహోవా మాట విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నీ నువ్వు గైకొనిన ఎడల, మనము ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూడొచ్చు. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములో, నీ గర్భఫల విషయములో, నీ పశువుల విషయంలో, నీ భూపంట విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లింప చేయును. దేవుని ఆశీర్వాదము ఎట్లా ఉంటుందంటే ఎన్నటెన్నటికీ అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు మన చేతి పనులు దీవిస్తే మనం చేసే ప్రతి దాంట్లో మనము ఆశీర్వాదాన్ని, ఫలాన్ని చూడొచ్చు. అలాగే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా మనము కొన్ని మాటలు చూసుకుందాము. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు వినినప్పుడు ఈ దీవెనలన్నీ నీ మీదకి ప్రాప్తించును. నువ్వు దీవించబడదువు. నీ భూఫలము, నీ పశువుల మంద, నీ గొర్రెల మేకల మందలు దీవించబడును. నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు దీవించబడును. నీవు లోపలకు వచ్చినప్పుడు వెలుపలకు వచ్చినప్పుడు దీవించబడదువు. ఈ రీతిగా మనల్ని ప్రభువు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడనమాట. అంత మాత్రమే కాదు, కానీ నీ కొట్లలో నీవు చేయు యత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చు దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించును. నీవు చేయు కార్యములన్నిటినీ ఆశీర్వదించుటకు ఆకాశమునకు తన తన ధననిధిని తెరచును. తన ధననిధిని తెరచి మనకు ఇచ్చేవాడు ఉన్నాడు. ఎవరికి ఇస్తాడు ప్రభు ఇలాంటివి అని మనము ఒక మాట చూసుకుంటే మలాకి గ్రంథంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. మూడో అధ్యాయంలో, మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో దాన్ని తిరుగుదుమని మీరందరూ. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితమని మీరందరూ. పదియవ భాగము ప్రతిష్టార్పణములను ఈయక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుతూనే ఉన్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరం ధననిధిలోనికి తీసుకుని రండి. దాన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ పంటను తినివేయు పురుగులు నేను గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనం చేయవు. మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక ఉండునట్లు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు కనుక అన్ని జనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ప్రభువు ఆశీర్వాదము ఈ రీతిగా ఉంటుంది. కాబట్టి దేవుని పని చేసినప్పుడు దేవుడు మన ప్రతి అవసరత తీర్చువాడు, మన చేతి పనులు దీవించువాడు, మనల్ని మనకు నష్టం కలిగించే ప్రతి పరిస్థితి నుంచి తప్పించువాడు. ఇటు దేవుని మనం ప్రార్థిద్దామా, ఆయన ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, నీకు వందనాలు. నిన్ను స్తుతిస్తూ మహింపరుస్తూ వస్తున్నాను. మా చేతి పనులు దీవించుము, మా ఆహారమును దీవించు, మా ఇంటి వారి ఆహారమును దీవించు, పనికత్తెలకు మేకపాలు సమృద్ధిగా మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను. ఏ మేలు కొదువై ఉండదు. నన్ను బట్టి స్తుతిస్తూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుని పొందుకున్నాం పరమ తండ్రి. ఆమెన్. ప్రార్థన అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కి మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.